కొన్ని రోజుల నుంచి మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న సంఘటనలు మనసుకి చాలా బాధ కలిగిస్తున్నాయి. మొన్న జరిగిన ఘోర బస్సు ప్రమాదం మర్చిపోయే లోపే శ్రీకాకుళం గుళ్ళో జరిగిన సంఘటన, దాని నుంచి తేరుకునే లోపే ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం. ఇప్పుడు మళ్ళీ ఈ న్యూస్ దేశాన్ని కుదిపేస్తుంది. ఒక ప్రైవేట్ బస్సుని ట్రక్ ఢీ కొట్టడంతో 19 మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఈ ప్రమాదం శనివారం రాత్రి నుంచి ఆదివారం తెల్లవారుజామున మధ్య సమయంలో జరిగింది. స్థలం రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ సమీపంలో కేసరగుట్ట రోడ్డు వద్ద హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతం దగ్గర జరిగింది. ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు హైదరాబాద్ నుంచి రాజన్న సిరిసిల్ల వైపు వెళ్తుంది. బస్సులో సుమారు 45 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా చెప్తున్నారు. అందులో ఉద్యోగులు, విద్యార్థులు, ఇంకా వారి వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. అదే సమయంలో కర్నూలు వైపు నుంచి వస్తున్న ఒక భారీ సిమెంట్ లోడ్తో ఉన్న లారీ ఎదురుగా వస్తుంది. రోడ్డు టర్నింగ్లో లారీ అదుపు తప్పి నేరుగా బస్సుని ఢీకొట్టింది. ఒక్క క్షణంలోనే రెండు వాహనాల ముందు భాగాలు పూర్తిగా నాశనమయ్యాయి. శబ్దం విన్న గ్రామస్తులు వెంటనే బయటికి వచ్చి బస్సు దగ్గరికి చేరుకున్నారట. అక్కడికి చేరుకున్న వాళ్ళ మనసుని కుదిపేసే దృశ్యాలు వాళ్ళకి కనిపించాయి. చిందరవందరగా విరిగిపడ్డ బస్సు అద్దాలు, ఇంకా ఎక్కడ చూసినా రక్తం మరియు ప్రయాణికుల అరుపులు, కేకలు. స్థానికులు వెంటనే పోలీసులకి, ఫైర్ డిపార్ట్మెంట్కి సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది వెంటనే కట్టర్లు ఉపయోగించి బస్సు తలుపులు, గ్లాసులు కట్ చేసి లోపల ఉన్న వారిని బయటికి తీశారట. గాయపడిన వారిని షాద్ నగర్, మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తీవ్రంగా గాయపడిన వారిని వెంటనే హైదరాబాద్ ఉస్మానియా, నిమ్స్, అపోలో ఆసుపత్రికి షిఫ్ట్ చేశారు. ఇంకా ప్రమాదం ఎలా జరిగింది అంటే, రాత్రి సమయం కావడంతో అందులోని రోడ్డు మీద లైటింగ్ తక్కువగా ఉండడంతో బస్ నార్మల్ వేగంతో వెళ్తున్నప్పటికీ ట్రక్ స్పీడ్గా వచ్చి ఢీకొట్టింది. ఆ ఇంపాక్ట్ ఎక్కువయ్యి బస్సు ముందు భాగం పూర్తిగా దెబ్బతింది. బస్సు ముందు సీట్లలో కూర్చున్న వారికి తీవ్ర గాయాలు అయ్యాయి. అలాగే మరికొంతమంది ప్రయాణికులు బస్సులోనే ఇరుక్కుపోయారు. ఈ యాక్సిడెంట్ ఎంత ఘోరంగా జరిగిందో చెప్పాలంటే, ఈ బస్సు లారీ గుద్దుకున్నప్పుడు వచ్చిన శబ్దం దాదాపు 200 నుంచి 300 మీటర్ల దూరంలో ఉన్న గ్రామాల వరకు వినిపించిందంటే చూడండి. దురదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో 19 మంది అక్కడికక్కడే మృతి చెందగా ఇంకా 25 మందికి పైగా గాయపడ్డారు. వారిలో కొంతమంది ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. మృతుల్లో 11 మంది పురుషులు, 6 మంది మహిళలు, 2 చిన్నారులు కూడా ఉన్నారని అధికారులు తెలిపారు. బస్సు డ్రైవర్ కూడా తీవ్ర గాయాలతో బతికి బయటపడ్డాడు. కానీ అతని పరిస్థితి కూడా విషమంగానే ఉందని చెప్తున్నారు డాక్టర్లు. ట్రక్ డ్రైవర్ కూడా గాయపడి చికిత్స పొందుతున్నాడు. అతని మీద కేసు నమోదు చేశారు. ఇంకా పోలీసుల ప్రాథమిక విచారణ ప్రకారం ట్రక్ డ్రైవర్ అధిక వేగంతో వాహనం నడపడం ప్రధాన కారణమైతే, రాత్రి సమయం కావడంతో అతను నిద్రలోకి జారిపోయి ఉండొచ్చని అనుకుంటున్నారు.
పోలీసులు ప్రస్తుతం CCTV footage, GPS data, driver records పరిశీలిస్తున్నారు. ఈ ప్రమాదంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర విచారం అయితే వ్యక్తం చేశారు. ప్రతి మరణించిన కుటుంబానికి రూపాయలు 5 లక్షల పరిహారం, గాయపడిన వారికి ఉచిత వైద్య సహాయం అందిస్తామని ప్రకటించారు. హోంమంత్రి మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. రోడ్డు భద్రత, లైట్ సదుపాయ లోపాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఇంకా స్థానికులు ఏం చెప్తున్నారంటే, రాత్రి ఒక్కసారిగా పెద్ద శబ్దం విన్నాం. బయటికి వచ్చి చూస్తే బస్సు మరియు ఒకదాంట్లో ఒకటి ఇరుక్కుపోయాయని, లోపల నుంచి అరుపులు వినిపించాయని, మేము గ్లాసులు పగలగొట్టి వారిని బయటికి తీసే ప్రయత్నం చేశామని చెప్పారు. ఇంకా ఆ బస్సులో ఉన్న ప్రయాణికులు ఏం చెప్పారంటే, మేము అందరం నిద్రలో ఉన్నాం. ఒక్కసారిగా భారీ ఢీ కొట్టిన శబ్దం వచ్చింది. బస్సు ముందు భాగం మొత్తం లోపలికి దూసుకువచ్చింది. ఎక్కడ చూసినా రక్తం కనిపించిందని, బయటపడిన వాళ్ళు అదృష్టవంతులని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పారు. ఇలాంటి ప్రమాదాలు మన దేశంలో ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. భారతదేశంలో ప్రతి సంవత్సరం సుమారు 1.5 లక్షల మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. ఇందులో ఎక్కువ శాతం నిద్ర లేక, వేగం, నిర్లక్ష్యం మరియు రాత్రి డ్రైవింగ్ వల్లే. అందుకే డ్రైవర్లు విరామం తీసుకుంటూ ప్రయాణించాలి. రాత్రి డ్రైవింగ్ చేయడం తగ్గించాలి. బస్సు యాజమాన్యులు డ్రైవర్ని డబుల్ షిఫ్ట్లో పెట్టకూడదు. రోడ్డు లైటింగ్స్, సైన్ బోర్డులు కూడా ప్రభుత్వాలు మెరుగుపరచాలి. 19 మంది ప్రాణాలైతే మనం కోల్పోయాం. సో దీని నుంచి మనం చాలా నేర్చుకోవాలి. గవర్నమెంట్ ఎక్కడెక్కడైతే లైటింగ్ ఉండదో అక్కడ స్ట్రీట్ లైట్స్ని ఏర్పాటు చేయాలి. అలాగే డబుల్ షిఫ్ట్లు తగ్గించాలి. అలాగే డ్రైవర్లకు కానీ అలసటగా ఉంటే రెస్ట్ తీసుకుంటూ ప్రయాణాన్ని ముందుకు సాగించాలి. ఇంకా నేను చెప్పేది ఏంటంటే, రోడ్డు మీద ప్రయాణించే వాళ్ళు ఎప్పుడూ అప్రమత్తంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అంత దేవుడి దయ. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Thank you.